కాశీయాత్ర భక్తుల మనోభావాలు. ఇటీవల జూలై పదిహేడున Shri Jai Matadi tours and travels ద్వారా కాశీయాత్ర చేసిన భక్తులు తమ మనోభావాలను పంచుకున్నారు. కాశీయాత్ర చేసిన భక్తుల అభిప్రాయాల ప్రకారం బరువు బాధ్యతలు పూర్తి చేసుకుని ఇప్పుడు ప్రశాంతంగా తీర్థయాత్రకు వెళ్లిన సీనియర్ సిటిజన్స్ ని Jai Matadi tours and travels సిబ్బంది వారి పిల్లల్లా ఒక కుటుంబంలా చూసుకున్నారని, ఈ పద్నాలుగు రోజుల యాత్ర ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా సంతృప్తికరంగా చేశామని అన్నారు. ప్రయాగ్రాజ్లో వేణిదానం, గయాలో పిండ ప్రదానం, తర్వాత నైమిషారణ్యంలో సామూహికంగా సత్యనారాయణ వ్రతం జరిపించారని చెబుతూ పది మందితో కలిసి శ్రీ జై మాతాది సిబ్బందితో కలిసి ఈ యాత్ర చేయటం వల్ల చాలా మంచి కుటుంబ వాతావరణంలో అనిపించిందని, కొన్ని ట్రావెల్స్ యాత్రికులని ఏ రైల్వే స్టేషన్, బస్ స్టేషన్లోనూ దింపటం, అక్కడి నుంచి యాత్రికులే సందర్శనా స్థలాలకు వెళ్లటం, హోటళ్లలో భోజనాలు చేయటం వల్ల కొన్ని కొన్నిసార్లు ఇబ్బందుల పాలయ్యాము. కానీ Shri Jai Matadi tours and travels ప్రతిరోజు స్వయంగా రుచికరమైన శాకాహార భోజనాన్ని అందించడమే కాకుండా దగ్గరుండి మరీ సందర్శనా స్థలాలకు తీసుకువెళ్లారని తమ అనుభవాలను పంచుకున్నారు. కాశీయాత్ర చేయడానికి ఇంత చక్కని అవకాశం మన ముందుండగా మరింకెందుకు ఆలస్యం? మీరు సంప్రదించండి. Shri Jai Matadi tours and travels, tour manager, phone number nine three nine double two eight four three nine eight.